హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి మీరు ఎలా ఉన్నారు. నేనైతే మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా ఇంకా బాగుంటాను.
సపోర్ట్ ఉంటే
మీ సపోర్ట్ నాకు ఉండాలా ప్లీజ్ అండి. ఈ వీడియో కానీ ఎవరెవరైతే చూస్తున్నారో ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. ఒక లైక్ మటుకు కంపల్సరీగా కొట్టండి. మీకు నచ్చితే నా కంటెంట్లో ఏమన్నా మీకు యూజ్ అయ్యేటి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అసలుకి, కాకపోతే బలవంతం అంటే ఏమీ లేదు. ఓకే అండి, ఒక లైక్ అయితే కొట్టండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈరోజు వచ్చేసి కాన్ఫ్లోర్ అంటే క్యాబేజీ pakodi చేస్తాను. మా సాయం చూడండి, వాడు నేను మాట్లాడుతుంటే వాడు పక్కన చేరి నన్ను ఎగతాళి చేస్తున్నాడు. పిల్లకాయలు ఏం చేస్తామండి ఇక్కడ, నాకేమో సరిగ్గా మాట్లాడడానికి వస్తలేదు, వాడికేమో నన్ను ఎగతాళి చేస్తున్నాడు.
క్యాబేజీ పకోడీ,
ఈరోజు వచ్చేసి క్యాబేజీ pakodi అయితే చేస్తున్నాను.
ఉల్లిపాయ pakodi చేయాలి.
ఇదిగోండి, క్యాబేజీ అయితే మంచిగా కడిగి పెట్టేసిన. ఉల్లిపాయ pakodi కావాలంటే శనగపిండి కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు దీనికి అవసరం లేదు శనగపిండి, అయితే వేసుకోవచ్చు. కానీ మన కాడ ఉన్న నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి నేను చేస్తున్నాను. ప్రత్యేకంగా శనగపిండి మినపపిండి అంటూ ఏం లేదు కాబట్టి నా దగ్గర ఉన్న దాంతో నేను చేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నా. ఇదిగోండి, క్యాబేజ్ అయితే కడిగేసిన, కడిగి ఆరబెట్టేసిన, లేకుంటే మనకి క్రిస్పీగా రాదనమాట. క్యాబేజ్ అయితే కడిగి మంచిగా ఆరబెట్టేసిన కోసుకొని, ఇంక దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కోయటం లేదు. పచ్చిమిర్చి కోసిన అనుకో మా పిల్లలకు పంటి కింద కానీ తగిలింది అనుకో, ఆ కోపానికి నన్ను 100 మాటలు అంటారు. అందుకని అది కోయటం లేదు. దాని ప్లేస్లో వచ్చేసి కారం, ఇంక దాంట్లో వచ్చేసి పసుపు, ఉప్పు, కార్న్ఫ్లోర్ పొడి, ఇంకా నా అల్లం పేస్ట్, ఇంకా నా ధనియాల పొడి అయితే వేస్తాను నేను. మీరైతే ఏం వేస్తారు? నేనైతే నా దగ్గర అయితే కార్న్ఫ్లోర్ పొడి ఉంది కాబట్టి చేస్తాను ఈరోజు, లేకుంటే క్యాబేజీ ఎగ్ పొడిటే చేసేదాన్ని. ప్రస్తుతానికి ఇదైతే ఉందని నేను ఈ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకెట్లా ప్రిపేర్ చేస్తున్నా కదా, నా ఛానల్లో పెట్టుకుందాం అన్నట్టు నేనైతే తీస్తున్నా వీడియో. ఓకేనా, వీడియోలోకి పోదాం రండి. ఇది మంచిగా అయితే కడిగి ఆరబెట్టేసిన చూపెట్టుమా. ఇది దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసిన, నేను వచ్చేసి ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసిన. ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు. నేనైతే పసుపు వేసుకుంటానండి, ఎందుకంటే యాంటీబయాటిక్ కాబట్టి కంపల్సరీగా నేను ప్రతి దాంట్లో పసుపు వాడతాను నేను. ఇదిగోండి పసుపు వేసుకుంటున్నా. ఇంకా సరిపడా సాల్ట్ అయితే చూసి వేసుకోండి. ఎండాకాలం కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుకోవడం ఉత్తమం. సాల్ట్ కానీ కారం కానీ ఎండాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు మళ్ళా ఇబ్బంది పడకూడదు కదా మన పిల్లలు. ఎందుకంటే కారం, పచ్చిమిర్చి వేయట్లేదు కాబట్టి కారం వేస్తున్నా.
ఇదిగోండి ధనియాల పొడి, ఇదిగోండి అల్లం పేస్ట్. చాలు, కొంచెం చాలు, మరి ఎక్కువ ఉన్నా కూడా తినబుద్ధి కాదు, అందుకు. చూపెట్టు చూపెట్టు. ఇదిగోండి మొత్తం అయితే కలిపేసిన. ఇక కార్న్ఫ్లోర్ పొడి అయితే వేద్దాం.
హ్మ్.
ఇదిగోండి మంచిగా కలిపి అయితే పక్కన పెట్టేసిన కార్న్ఫ్లోర్ పొడి వేసి. నాకు ఒక ప్యాకెట్, అది ఎంత ప్యాకెట్ మా, 10 రూపాయలు 20 రూపాయలదా ఆ ప్యాకెట్ వచ్చేసి?
ఏమో 10 రూపాయలు అనుకుంటా.
10 రూపాయలు అనుకుంటా. 10 రూపాయల ప్యాకెట్లు 2 బట్టిని నాకు. ఒక ఇంత కాలీఫ్లవర్కి, ఈ క్యాబేజీకి 10 రూపాయల ప్యాకెట్లు 2 బట్టిని కార్న్ఫ్లోర్ పొడి. చూపెట్టిన దగ్గరికి వచ్చి. ఇదిగోండి మంచిగా కలిపి అయితే పెట్టేసిన. ఊరికే కలిపినంటే మళ్ళీ నెమ్ము వచ్చేసిద్ది. నెమ్ము వచ్చిందంటే మళ్ళీ మనకి క్రిస్పీగా రాదు. కలిపి అయితే అటు పెట్టేసిన. డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకోవడం నయ్యం, డీప్ ఫ్రై కాబట్టి. ఇందాక దొండకాయ పచ్చడి చేసిన తాలింపులో కరివేపాకు వేయడం మర్చిపోయినా. కాలు అట్ట నూనె పట్పట్ట అని మీద పడేది. నేను కరివేపాకు వేయడం మర్చిపోయినా. నాకు కరివేపాకు లేకపోతే పచ్చడి తిన్నట్టే ఉండదు. కరివేపాకు ఎక్కువ వేసేసుకుంటాను నేను దేంటైనా సరే, పచ్చడిలో కానీ కర్రీలో కానీ. ఏమ్మా ఇందాక ఏడు మర్చిపోయినా, ఇంకెట్లా pakodi చేసే పని ఉంది కదా అని ఇంక దాంట్లో ఏం చర్చలే అని.
దీంట్లో వేయలేదా? రేపు ఉంది.
రేపుందా? దేనికా రేపా?
ప్రోగ్రెస్ రిపోర్ట్ తెచ్చుకోవాలి పోయి, అంతే.
ప్రోగ్రెస్ రిపోర్ట్ కలెక్షన్ చేశారా?
ఏ రోజు ఆ రోజు కలెక్షన్ చేసేస్తారు.
అంతేనా? మంచి పని.
వాళ్ళకి మెటిల్ స్కూల్ వాళ్ళకి 26 కంట
అవునా?
భరత్ చెప్పిండు.
ఆహా,
ఎల్లుండికెళ్ళి మాకు సెలవులు.
మర్చిపోయినా.
నేను కలుపుతా, నేను కలుపుతా.
కలుపు. ఆనియన్స్ కట్ చేస్తావా?
నేను చేయలేను.
అయినా ఎక్కువ కూడా ఆనియన్స్ లేవులే కానీ కలుపుకో. ఇట్రా ఇట్రా నాన్న. నూనె అయితే కాగిపోయింది మనకి, మంచిగా నూనె అయితే కాగిపోయింది. ఎండాకాలం మీద వర్షాకాలం ఇట్లాంటి చేసుకుని తింటే మంచిగా బాగుంటుంది. వర్షం మంచిగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఎండాకాలం చాలా తక్కువ అవాయిడ్ చేయాలా, కానీ ఎందుకు దొండకాయ పచ్చడి చేసిన అప్పడాలు అయితే ఏం లేవు, క్యాబేజీ ఉంది, కార్న్ఫ్లోర్ ఉండే లెక్క నాకు ఇంక pakodi చేద్దాం అన్నట్టు ఇక నా ఈ ప్రిపేర్ చేసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుందని.
ఎండాకాలం ఎండాకాలం అయితే అవుతుంది.
కొంచెం ఎగస్ట్రాలు ఎక్కువ మా సాయికి, ఏం చేద్దాం. అది కాదు, ఫీల్ అయిపోయాడు, పోతా ఉన్నాడు మా సాయి ఆ మాట.
కట్ చేయ,
ఏం కాదు,
దాన్ని కట్ చేసేస్తుంది మధ్యలోకి.
దాంట్లో దీంట్లో వేద్దామా,
వేయాలి ఎక్కువ సరిపోతుంది.
ఇందులో వేద్దాం.
అక్క
చెయ్యి అడ్డం పెట్టుకో, నువ్వు చెయ్యి అడ్డం పెట్టేస్తున్నావు నువ్వు. ఇది వచ్చేసి చీరల టిష్యూ పేపర్కి వాడినా నేను.
చాలా వాటర్ అబ్బా కాలిపోతుందా?
కరకరలాడుతలా
సూపర్.
చెప్పు.
pakodi చేసేటప్పుడు ఎప్పుడైనా సరే క్యాబేజీ కడిగేసి ఆరబెట్టేసుకోండి, లేకుంటే కరకర రానే రావు, మెత్తగా వచ్చేస్తాయి. నేను చెప్పే టిప్పు ఇది ఒకటే మీకు క్యాబేజీ పకోడీలో.
మా పిల్లలైతే ఒక వాయి తినేసేసారు, కరకరలాడుతుంది లెక్క. ఇది రెండో వాయి ఇది. ఇదిగో మా ఆయన కూడా వచ్చేసాడు ఇప్పుడు తినడానికి. చొక్కా మంచిగా వేసుకోమని చెప్తున్నాను.
కాలిపోతుంది.
ఆ ఎండకు కాలం అయితే మరి ఆడ కాలు నా ముందు నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కింద కూర్చొని చేసుకుని 100 రెట్లు నయ్యి.
మస్తు కాలి.
ఇట్లాంటి
కింద బండ పగిలిపోతుంది.
చిన్న సిలిండర్ పెట్టుకొని హ్యాపీగా కింద కూర్చొని హ్యాపీగా చేసుకుంటా చేస్తా ఉంటే వీళ్ళు తినేస్తారు కదా పక్క, నేను వేస్తా ఉంటే వీళ్ళు తింటా ఉంటారు అంతే కదా, మనం ఏం చూస్తూ ఉంటాం. ఇంట్లో గలవ ఎట్లుందంటే ఆఫ్ కెమెరాలో చూపిద్దామంటే ఎవరి పాటు వాళ్ళు పోతున్నాం, మా నాన్న పక్క వాళ్ళ కూతురు పక్క చూపిద్దామంటే ఆఫ్ కెమెరాలో తలకాయ నొప్పి మా వాళ్ళతోటి. ఇంకా ఆన్ చేసేలకే గమ్మైపోయారు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాడు.
ఆనియన్ pakodiకి ఏ మాత్రం తీసిపోదండి, భలే కుదిరింది అసలుకి cabbage pakodi. నేను కూడా ఫస్ట్ టైం ఇట్లా చేయడం, బాగా పొడి పొడిగా భలే వచ్చింది అసలుకి. ఇంకా అన్నం అయితే పెట్టేసిన, మా వారు తినేసాడు అన్నం ముందే, నేను pakodi చేసేటప్పుడే. ఇప్పుడు మా సాయి తింటా ఉన్నాడు, ఇంక మళ్ళీ కూడా ఆయనకి తినాలనిపిస్తుంది, తీసుకుని తింటా ఉన్నాడు. ఓకే అండి, మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.